K T V news కి స్వాగతం. ప్రజల పట్ల బాధ్యతగా ఉండాల్సిన ఓ ప్రజాప్రతినిధి ఓ మహిళ జీవితాన్ని సర్వనాశనం చేశాడు. అనుక్షణం ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తామని అసెంబ్లీ సాక్షిగా ప్రమాణం చేసిన ఆ ఎమ్మెల్యే అత్యంత అమానవీయంగా వ్యవహరించాడు. వివాహిత అయిన ఓ ప్రభుత్వ ఉద్యోగిని మాయమాటలతో లోబరుచుకున్నాడు. దాదాపు ఏడాదిన్నర కాలంగా బ్లాక్ మెయిల్ చేస్తూ తనపై ఎమ్మెల్యే అత్యాచారం చేస్తున్నట్లు బాధిత మహిళ కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. సభ్య సమాజాన్ని తలదించుకునేలా చేసిన ఈ సంఘటన వైఎస్ఆర్ కడప జిల్లా రైల్వే కోడూరులో వెలుగు చూసింది. అధికార మదంతో కళ్ళు నెత్తికెక్కి కామాంధుడిగా మారిన railway Koduru Janasena party M L A Arava Sridhar కీచక పర్వం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెను ప్రకంపన సృష్టిస్తుంది. ఈ ఘటనకు సంబంధించి K T V news special focus.
సామాన్య పౌరులు సైతం తమకు సమాజంలో ఎలాంటి చెడ్డ పేరు రాకుండా నైతిక ప్రవర్తనతో మెలుగుతారు. అలాంటిది మరి ప్రజాప్రతినిధులు ఇంకెంత బాధ్యతగా ఉండాలో ఎవరూ చెప్పాల్సిన అవసరం లేదు. కానీ railway Koduru Janasena party M L A Arava Sridhar మాత్రం కనీస సామాజిక కట్టుబాట్లనే కాదు, ఏకంగా తన వ్యక్తిత్వ విలువలను కూడా నడిబజార్లో తాకట్టు పెట్టారు. అధికారం మత్తు తలకెక్కి అహంకారంతో విర్రవీగిపోతున్నాడు. ఒంటిపై నూలు పోగు లేకుండా వీడియో కాల్ చేయమంటూ ఓ మహిళకు హుకుం జారీ చేశాడు. అంతేకాదు, మహిళలను దేవతలుగా పూజించే పుణ్యభూమిపై రాజకీయ కీచక అవతారమెత్తాడు. బాధితురాలు తెలిపిన వివరాలు ఏపీలో ప్రస్తుతం సంచలనం రేపుతున్నాయి. ఎమ్మెల్యే శ్రీధర్ దుశ్చర్య నేటి సమాజంలో ఒంటరి మహిళల ఉనికిని ప్రశ్నార్థకం చేస్తోంది. వైఎస్ఆర్ కడప జిల్లా రైల్వే కోడూరు జనసేన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ అరాచకాలు శృతి మించిపోతున్నాయి. ఇటీవల వరుస వివాదాలకు కేరాఫ్గా మారారు ఈ జనకంటక ఎమ్మెల్యే. ప్రస్తుతం ఈ ఖద్దరు సైనికుడి దాష్టీకాలు ఒక్కొక్కడిగా వెలుగు చూస్తున్నాయి. ప్రధానంగా ఇటీవల తన అధికారాన్ని అడ్డుపెట్టుకుని ఓ ఇంటిని కూలగొట్టిన దురాగతం ఇంకా మరవకముందే తాజాగా ఓ మహిళ పట్ల ఎమ్మెల్యే శ్రీధర్ రాక్షసంగా వ్యవహరించిన ఉదంతం జనసేన పార్టీకి, కూటమి ప్రభుత్వానికే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరినీ ప్రకంపనలకు గురిచేస్తోంది. రైల్వే కోడూరు పంచాయతీరాజ్ శాఖలో సెక్రటరీగా పనిచేస్తున్న ఓ వివాహితకు స్థానిక జనసేన ఎమ్మెల్యే శ్రీధర్ మానసికంగా, శారీరకంగా ప్రత్యక్ష నరకాన్ని చూపిస్తున్న వైనం కొన్ని రోజుల క్రితం వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. బాధితురాలు తెలిపిన పూర్తి వివరాల మేరకు ఎమ్మెల్యే శ్రీధర్ సభ్య సమాజం తల దించుకునేలా తనపై తీరని అకృత్యాలకు పాల్పడుతున్నట్లు స్పష్టమవుతోంది. ఫేస్బుక్ ద్వారా పరిచయమైన తనను ఎమ్మెల్యే శ్రీధర్ పలు రకాలుగా బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేశాడని, చివరికి తనను మాయమాటలతో లోబరుచుకుని ఏడాదిన్నర కాలంగా తన లైంగిక వాంఛను తీర్చుకుంటున్నాడని బాధితురాలు వాపోయింది. ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని తనను ఒకరోజు కారులో ఎక్కించుకున్నాడన్నారు. కడపకు వెళ్దామని చెప్పి మార్గమధ్యంలో ఓ నిర్మానుష్య ప్రాంతంలో కారు ఆపి తనపై అత్యాచారయత్నం చేశాడని బాధితురాలు వాపోయింది.
తాను ప్రతిఘటించేసరికి ఎమ్మెల్యే విచక్షణారహితంగా తనపై దాడి చేశాడని ఆమె చెబుతోంది. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానని నమ్మించి తనను శారీరకంగా పలుమార్లు వాడుకున్నాడని ఆరోపించింది. ఎప్పుడు పడితే అప్పుడు తన కోరిక తీర్చాలని వేధించేవాడని, లేని పక్షంలో మూడేళ్ల తన బాబును సైతం చంపేస్తానని వార్నింగ్ ఇచ్చాడని బాధితురాలు చెబుతోంది. భర్తకు విడాకులిచ్చి తనతో శాశ్వతంగా ఉండిపోవాలని, లేదంటే ప్రాణాలతో ఉండవంటూ బెదిరించారని, తన భర్తకు కూడా ఎమ్మెల్యే ఫోన్ చేసి భయభ్రాంతులకు గురి చేస్తున్నాడని ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఎమ్మెల్యే శ్రీధర్ అకృత్యాలపై బాధితురాలు విడుదల చేసిన ఓ వీడియో ప్రస్తుతం సంచలనం సృష్టిస్తోంది. కాగా ఈ సంఘటనపై బాధితురాలు గతంలోనే జనసేన పార్టీ అధిష్టానానికి ఎమ్మెల్యే శ్రీధర్పై ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల పవన్ కళ్యాణ్ పార్టీ అంతర్గత సమావేశంలో ఎమ్మెల్యేలు, నాయకులకు ప్రత్యేకంగా హెచ్చరికలు జారీ చేసినట్లు తెలుస్తోంది. ఆ తర్వాత ఒక లేఖను కూడా పార్టీ అధిష్టానం విడుదల చేసింది. అయితే కూటమి ప్రభుత్వానికి తలనొప్పిగా మారిన ఎమ్మెల్యే శ్రీధర్పై జనసేన పార్టీ అధిష్టానం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాల్సిందే.